తిరుపతి జిల్లా పుత్తూరు మండలం పరమేశ్వర మంగళంలో కేకేసీ లా కాలేజ్ ఎదుట విద్యార్థులు ఆందోళనకు దిగారు. లా కాలేజ్లో ప్రస్తుతం సీట్ అలాట్మెంట్కు కౌన్సిలింగ్ జరుగుతోంది. అయితే ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఫీజులు వసూలు చేయకుండా అదనంగా పదివేలు వసూలు చేస్తున్నట్లు విద్యార్థులు చెబుతున్నారు. డబ్బులు ఇవ్వకుంటే కాలేజ్ నుంచి బయటకు పంపిస్తున్నారని తెలిపారు. ఆ సీట్లను తమిళనాడుకు చెందిన విద్యార్థులకు లక్షలకు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. కాలేజ్ యాజమాన్యంపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
కాలేజీలో సీట్ అలాట్మెంట్, కేకేసీ కాలేజీలో సీట్ అలాట్మెంట్,
జరగాలి, న్యాయబద్ధంగా జరగాలి,
కేకేసీ కాలేజీలో సీట్ అలాట్మెంట్, కేకేసీ కాలేజీలో సీట్ అలాట్మెంట్.
న్యాయబద్ధంగా జరగాలి, న్యాయబద్ధంగా జరగాలి.
విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్న కేకేసీ యాజమాన్యం, విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్న కేకేసీ యాజమాన్యం, లా కాలేజ్ స్టూడెంట్స్ పై దురుసుగా ప్రవర్తిస్తున్న కేకేసీ యాజమాన్యం, విద్యార్థులు గెంట కొడుతున్న కేకేసీ యాజమాన్యం, విద్యార్థులు గెంటేస్తున్న కేకేసీ యాజమాన్యం, డబ్బులు కమ్ముకుంటున్న కేకేసీ కళాశాల యాజమాన్యం, డబ్బులు కమ్ముకుంటున్న కేకేసీ యాజమాన్యం, విద్యార్థుల పైన మానసిక ఒత్తిడి చేస్తున్న కేకేసీ విద్యా సంస్థ యాజమాన్యం, విద్యార్థుల పట్ల మానసిక ఒత్తిడి చేస్తున్న కేకేసీ యాజమాన్యం, విద్యార్థుల దగ్గర అధికంగా డబ్బులు వసూలు చేస్తున్న కేకేసీ యాజమాన్యం, కేకేసీ విద్యా సంస్థ లా కౌన్సిల్ వెంటనే, కేకేసీ కళాశాల విద్యా సంస్థ లా కౌన్సిల్ వెంటనే, కేకేసీ విద్యా సంస్థ లాని వెంటనే, కేకేసీ విద్యా సంస్థ లా కౌన్సిల్ వెంటనే.
నశించాలి, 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 నశించాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, జరగాలి, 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 జరగాలి.
విద్యార్థులకు న్యాయం, విద్యార్థులకు న్యాయం, లా స్టూడెంట్స్ న్యాయం, లా స్టూడెంట్స్ న్యాయం. ఏఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిందాబాద్, ఏఎస్ఎఫ్ఐ జిందాబాద్, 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 జిందాబాద్.
నా పేరు మధుసూదన్ రావు. నేను గుంటూరు నుంచి పదకొండు వేల పది లాసెట్ ర్యాంకుతో కేకేసీ కాలేజీ పుత్తూరు అడ్మిషన్ కోసం వచ్చాను. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు మూడున్నర అయింది. ఇప్పుడు దాకా పడిగాపులు కాస్తూనే ఉన్నాను. నా డాక్యుమెంట్ అన్ని వెరిఫికేషన్ చేసి మీరు ఫీజు కట్టండి అని అన్నప్పుడు సరేనని నేను నా జేబులో నేను ఆర్డర్ ప్రకారం అలాట్మెంట్ ఆర్డర్లో ఉన్నటువంటి పద్నాలుగు వేల ఐదు వందలు రొక్కం తీసుకొని నేను రావటం జరిగింది. ఈ పద్నాలుగు వేల ఐదు వందలు నేను కట్టబోతే పద్నాలుగు వేల ఐదు వందలు కాదు ఇరవై ఐదు వేలు కట్టాల్సిందే, అట్లయితేనే మీ సీటు మేము ఇవ్వము, బయటికి వెళ్ళిపోండి అని చెప్పి గెంటేయటం జరిగింది. ప్రిన్సిపాల్ గారు ఉన్నారా అంటే ప్రిన్సిపాల్ గారు లాస్ట్ సెట్ చివరి రోజు కౌన్సిలింగ్ రోజు ప్రిన్సిపాల్ సెలవు పెట్టడం ఏంటి, ప్రిన్సిపాల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం ఏంటి, ఇదంతా ఒక పకడ్బందీగా ఈ వచ్చినటువంటి ర్యాంకు మీద వచ్చినటువంటి విద్యార్థులందరినీ కూడా వెళ్ళగొట్టి ఆ రెండు లక్షలకి రెండున్నర లక్షలకి తమిళనాడు విద్యార్థులకు అమ్ముకొని సొమ్ము చేసుకునే ప్రక్రియ తప్పితే మరి ఇంకేం లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము మేము. దీని మీద యాప్సీకి కానీ లోకేష్ బాబుని కానీ దీని మీద తీవ్రంగా మేము చర్య తీసుకుంటాం. ఇక్కడ నష్టపోయినటువంటి విద్యార్థులందరూ కూడా న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
కేకేసీ కాలేజీ అడ్మిషన్ కోసం లా కాలేజీలో అడ్మిషన్ కోసం వచ్చున్నాము. ఇది అలాట్మెంట్ లెటరు. మార్నింగ్ పదిన్నర నుండి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. ఒక్క అడ్మిషన్ కూడా తీసుకోలేదు. సర్టిఫికెట్లు వెరిఫై చేసి ఇక్కడ హాస్టల్లో ఉండి ఎనభై వేలు కడితేనే మీకు అడ్మిషన్ ఇస్తాము అన్నారు. మేము హాస్టల్లో ఉండలేమండి, మేము ఒక రైతు కుటుంబం నుండి వచ్చాము, మేము ఇంత మనీ కట్టుకోలేము, మాకు అడ్మిషన్ ఉన్న ప్రకారం ఇవ్వండి అని అడిగాము.
వాళ్ళు దానికి నిరాకరించి మీరు ప్రిన్సిపాల్తో మాట్లాడుకోండి, వాళ్ళతో మాట్లాడుకోండి, మీ ఇష్టం వచ్చిన కంప్లైంట్ చేసుకోండి అని ఇష్టానుసారంగా మాట్లాడి మమ్మల్ని దుర్భాషలాడి వెళ్ళిపోమని చెప్పేసి అంటున్నారు. ఇంతవరకు అడ్మిషన్ ఇవ్వలేదు, ఇంకా ఇస్తారని మేము నిరాశగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఏదేదో లోపల మంత్రాలు జరపడం జరుగుతుంది.